హలో అండి, welcome back to the channel. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, మేము రీసెంట్గా మా పిల్లల పుట్టు వెంట్రుకలు తీయటానికని తిరుపతి వెళ్ళొచ్చాము. దానికి సంబంధించిన వ్లాగే ఇది. ఆల్రెడీ మీరు నా ప్యాకింగ్ వీడియో చూసే ఉంటారు కదా. మా ఫ్రెండ్స్ కొంతమంది వీడియో కొద్దిగా డార్క్గా వచ్చింది అన్నారు. యాక్చువల్గా అది మా ఇల్లు కాదండి, డాడీ ఈ ఇయర్లోనే చనిపోయారు కదా, సో అన్నయ్య రాకూడదని మా పిన్ని వాళ్ళ అబ్బాయి అంటే మా తమ్ముడు మాతో పాటు తిరుపతికి వచ్చాడు. ముందు రోజు నైట్ వరకే అక్కడ రీచ్ అయ్యాము. సో that early morning బయలుదేరొచ్చు కదా. మనం ఎప్పుడు లాంగ్ వెళ్ళినా అందులో పిల్లలతో వెళ్ళినప్పుడు మన పెద్దవాళ్ళు కొన్ని రిచువల్స్ చేపిస్తారు కదా, సో అవన్నీ కంప్లీట్ చేసుకొని మేము హ్యాపీగా తిరుపతికి బయలుదేరి వెళ్ళాము. మేము ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళే వరకు ఆల్మోస్ట్ 5:45 అయింది. జున్ను 10 మంత్స్ ఉన్నప్పుడు మేము ఊటీ వెళ్ళాము. ఆ తర్వాత మళ్ళీ లాంగ్ అంటే ఇదే. ఈ ట్రిప్ని మేము చాలా ఎంజాయ్ చేసాము. నేను చందు నేచర్ లవర్స్ కదా, సో ఈ మార్నింగ్ వెదర్ని కూడా మేము చాలా చాలా ఎంజాయ్ చేసాము. మేము తిరుపతికి డైరెక్ట్గా వెళ్ళలేదండి, దారిలో కొన్ని గుళ్ళు చూసుకుంటూ వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. అందులో ఫస్ట్ది జోగులాంబ గుడి. ఈ జోగులాంబ గుడికి వెళ్తుంటే ఎక్కువ శాతం మనకి పొగాకు పంటలే కనిపిస్తున్నాయి. జోగులాంబ అమ్మవారి గుడి తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల అనే జిల్లాలోని అలంపూర్లో ఉంటుంది. ఈ గుడి తుంగభద్ర నది తీరంలో ఉంటుంది. ఈ గుడి 18 మహాశక్తి పీఠాల్లో ఒకటని చెప్తారు. శక్తిపీఠం అంటే మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా, లేని వాళ్ళకి చెప్తాను. శక్తిపీఠాలు జనరల్ గా 18 ఉంటాయని చెప్తారు. బట్ కొంతమంది 51, 52 are 108 ఇలా కూడా ఉంటాయని చెప్తారు. ఇంతకీ శక్తిపీఠాలు అంటే ఏంటో చెప్తాను మీకు. దక్షుడు బృహస్పతి యాగం చేస్తున్నప్పుడు అందరి దేవతల్ని పిలుస్తాడంట, కానీ వాళ్ళ కుమార్తె అయిన దాక్షాయిని, ఇంకో పేరు సతీదేవి, సో తనని ఇంకా వాళ్ళ భర్త అయిన శివుణ్ణి ఇద్దరిని పిలవడంట. ఎందుకంటే సతీదేవి తన తండ్రికి ఇష్టం లేకుండా శివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. సో ఆ కోపంతో పిలవడనమాట. సో పుట్టింటి వాళ్ళు పిలిస్తేనే వెళ్ళాలా, పర్లేదు వెళ్తాను అని చెప్పి శివుడు ఎంత చెప్పినా వినకుండా తను అక్కడికి వెళ్తుందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి భర్త అయిన శివునికి ఇద్దరికి కూడా అవమానం జరుగుతుందన్నమాట. సో అది భరించలేక తను యజ్ఞగుండంలోకి దూకేస్తుందంట. సో శివుడికి చాలా కోపం వచ్చి అక్కడున్న యాగశాలలన్నీ కూడా ధ్వంసం చేస్తాడంట. అయినా కూడా తన కోపం తగ్గదు. సో దేవతలు అందరూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థిస్తారంట. సో అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి ఒక దేహం ఉంటుంది కదా, అదంతా కూడా కండలుగా విభజించేస్తాడంట. సో ఆ పార్ట్స్ అన్ని కూడా అక్కడక్కడ పడతాయి అన్నమాట. సో అలా ఈ 18 శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే సతీదేవి యొక్క పైన పళ్ళు పడతాయంట. సో అందుకని ఇది కూడా ఒక శక్తిపీఠం. సో మన దేశంలో మొత్తం 16 శక్తిపీఠాలు ఉన్నాయి. ఇంకా 2 ఎక్కడున్నాయంటే మన పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్లో ఒకటి, ఇంకొకటి వచ్చేసరికి శ్రీలంకలో ఉంది. సో ఈ 18 శక్తిపీఠాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మవారు శివునితో పాటు దర్శనమిస్తారనమాట. ఈ కనిపిస్తుంది తుంగభద్ర నది తీరము. ఇది వరదలు వచ్చాయని చెప్పేసి ఇలా గోడ కట్టేశారంట. ఫ్రంట్ సైడ్ లో మీకు శివుని గుడితో పాటు కొన్ని దేవతల గుళ్ళు కూడా కనిపిస్తాయి. సో వెనక భాగంలో వచ్చేసరికి అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. మేము వెళ్ళినప్పుడు జనాలు ఎక్కువ లేరండి, చక్కగా దర్శనమైంది మాకు. గుడిలో కొంత భాగం వరకు కెమెరా అలో చేశారు, బట్ అమ్మవారి దగ్గర మాత్రం కెమెరా అలో చేయలేదు. సో షూట్ చేయకూడదని చెప్పారు. మేము పొద్దున పొద్దున్నే వెళ్ళడం, అందులో జనాలు ఎక్కువగా లేకపోవడం వల్ల గుడిలో కూర్చున్నంతసేపు చాలా హాయిగా అనిపించింది. ఈ గుడిలో అమ్మవారి చీరలు కూడా వేలం వేస్తున్నారండి. సో చూద్దామని వెళ్ళాను. అమ్మవారి చీరలు అనే వరకు కొంచెం కాస్ట్ ఎక్కువగా చెప్తారేమో అని అనుకున్నాను, కానీ ప్రైస్ మాత్రం రీజనబుల్ గానే అనిపించాయి. బట్ శారీ మెటీరియల్స్ వచ్చేసరికి అంత సాటిస్ఫాక్టరీగా అనిపించలేదు. లాస్ట్కి ఒకటి మాత్రం దొరికింది. 350 రూపీస్కి నేను ఈ శారీ పర్చేస్ చేశాను. ఆ కనిపిస్తున్నదే అమ్మవారి గుడి అన్నమాట. అక్కడి వరకు కెమెరా అలో చేస్తున్నారు, అంతకంటే ముందుకి అలో చేయట్లేదు. తప్పకుండా అందరూ ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మేము నది చూడ్డానికి వెళ్తున్నాము. పుష్కరాల టైంలో ఇక్కడ అస్సలు ఖాళీ ప్లేస్ ఉండదంట.
నెక్స్ట్ మేము మహానందికి వెళ్దాం అనుకున్నాము. జనరల్‌గా చాలామంది ఒక ప్లేస్‌కి వెళ్ళాలి అనుకున్నప్పుడు దారిలో ఇంకొన్ని ప్లేసెస్ కవర్ చేసుకుంటూ వెళ్తారు. బట్ అలా కంటే మనం తీరిగ్గా ఉన్నప్పుడు ఒక్కొక్క ప్లేస్‌ని విజిట్ చేయడం బెస్ట్ ఏమో అని నాకనిపించింది. ఎందుకంటే మనము కంప్లీట్‌గా చూసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది గదా! ఇలా వెళ్తే ఏమవుతుందంటే చాలా హడావిడి అయిపోతుంది. అన్ని ప్లేసెస్‌ని కవర్ చేయలేదు అనిపిస్తుంది. సో, మాకు కూడా అలాగే హడావిడి అయింది. నెక్స్ట్ మేము మహానందికైతే వెళ్ళాము. మేమిక్కడికి రీచ్ అయ్యేసరికి కరెక్ట్‌గా 12:30 అయింది. సో, అక్కడ కూడా 12:30కి గుడి క్లోజ్ చేసేసారు. సో, 2 వరకు వెయిట్ చేయాల్సొచ్చింది. అండ్ ఇక్కడ కూడా లోపలికి కెమెరా అలౌ లేదు. సో, పక్కనే అన్నపూర్ణ రెస్టారెంట్ అని చెప్పి ఒక హోటల్ ఉంది. సో, ఫుడ్ అయితే అక్కడ తినేసి మళ్ళీ 2:00 మేము దర్శనం చేసుకొని కాణిపాకంకి కూడా బయలుదేరి వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారా, ఒక పెద్ద నంది గూడా ఉంది. ఇది కూడా మేము చూడలేదు. ఎందుకంటే వెళ్ళే వరకు టైం అయిపోతుంది. చిన్న పిల్లలతో లాంగ్ డ్రైవ్ కాబట్టి కొంచెం సేఫ్‌గా వెళ్ళాలి కాబట్టి త్వరగా బయలుదేరి ఎళ్ళిపోయాము. కాణిపాకం వెళ్ళే వరకు మాకు ఆల్మోస్ట్ నైట్ 9:30 అయిపోయింది. అండ్ ఇదొచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అన్నమాట. 5:30 వరకు త్వరగా రీచ్ అయిపోయాము గుడికి. అంత ఎర్లీ మార్నింగ్ వెళ్తే గూడా చాలా మంది జనాలున్నారు. సో, ఈ రోజే మేము తిరుపతికి కూడా వెళ్ళాలి. అక్కడ వెంట్రుకలు అంటే తలనీలాలు ఇవ్వాలి. ఆ తర్వాత దర్శనం గూడా చేసుకోవాలి. సో, ఇక్కడ దర్శనం త్వరగా అయిపోవడానికి మేము 150 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. సో, ఒక 40-45 మినిట్స్ దర్శనం అయితే అయిపోయింది. మా దర్శనం అయిపోయే వరకు తెల్లారింది. మార్నింగ్ టైమ్‌లో గుడి చూస్తే ఇంకా అందంగా అనిపించింది. ఇక్కడ 100 రూపీస్‌కి ఫోటోస్ తీస్తున్నారండి. పెద్ద ఫోటోనే ఇస్తున్నారు లామినేషన్ చేసి. ఎవరైనా వెళ్తే తప్పకుండా ఇలా ఒక ఫోటో తీసుకోండి, గుర్తుగా ఉంటుంది. సో, ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము తిరుపతికి బయలుదేరాము. వెళ్ళిన తర్వాత అస్సలు టైం వేస్ట్ చేయకుండా ఫస్ట్ తలనీలాలైతే ఇచ్చేసాము. అంటే మా వాళ్ళు ముగ్గురు కూడా ఇచ్చేసారు. నేనొచ్చేసరికి 5 కత్తెరలంటారు కదా! సో, అవి ఇచ్చేసొచ్చాను. అండ్ ఆ రోజే 7:30 అయిపోయింది నైట్. వర్షం కూడా పడింది. సో, లడ్డూలు కూడా తీసుకోలేదు. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ అక్కడికి వెళ్ళి లడ్డూ కూడా అన్నీ తీసుకొని, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ శ్రీకాళహస్తికి బయలుదేరాము. ఇదే లాస్ట్ ప్లేస్ అండి. శ్రీకాళహస్తి కూడా చూసుకొని ఇంకా డైరెక్ట్‌గా ఇంటికొచ్చేసాము. పిల్లలతో ఎక్కువగా షూట్ చేయడానికి నాకు అవ్వలేదు. సో, మాక్సిమం ఎంత అవుతే అంతే చేశాను. వన్ డే ఫుల్‌గా రెస్ట్ తీసుకున్న తర్వాత బ్యాక్ టు routine అండి. ఆ రెస్ట్‌లోనే ప్రసాదాలు పంచడం, బ్యాగ్స్ అన్‌ప్యాకింగ్ చేయడం అన్నీ అయిపోయాయి. అండ్ నిన్న వచ్చేసరికి నేను రాజ్మా నానబెట్టాను. ఈరోజు లంచ్ కోసం. రాజ్మా ఒక 12 అవర్స్ పాటు నానబెట్టాలి ఖచ్చితంగా.
అండ్ బ్రేక్‌ఫాస్ట్ కోసం నేను దోసకు నానబెట్టాను. జనరల్‌గా మనము పిండి కలిపిన తర్వాత ఉప్పు కలుపుకోము కదా! ఎందుకంటే తొందరగా పులిసిపోతుందని. సో, వింటర్‌లో మాత్రం తొందరగా ఫర్మెంటేషన్ అవ్వదు కాబట్టి సాల్ట్ ముందే మనం కలిపి పెట్టుకుంటే కొద్దిగా ఫర్మెంట్ అవుతుంది. నాకు అంతగా కూడా అవ్వలేదు. బట్ బెటర్‌గానే ఉంది. ఇక్కడ నేను రాజ్మా కుక్కర్‌లో వేస్తున్నానండి. సరిపడా నీళ్లు వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని, ఒక 6 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. మేము వెళ్ళినప్పుడు tirupathi లో వర్షం పడిందండి. చాలా చల్లగా ఉండింది. సో, పిల్లలిద్దరికీ కూడా కోల్డ్ అండ్ కాఫ్ 2 అటాక్ అయ్యాయి. ఇక్కడ నేనేం చేస్తానంటే చలికాలంలో వేడి నీళ్ళు పెట్టుకొని అది ఫ్లాస్క్‌లో వేసి పెట్టుకుంటాను. సో, వాళ్ళకెప్పుడైనా వాటర్ బాటిల్‌లో కూడా వార్మ్ వాటర్ అప్పటికప్పుడు ఇవ్వచ్చు కదా! సో, అందుకని ఇలా రోజు నేను హాట్ వాటర్ స్టోర్ చేసి పెట్టుకుంటాను ఫ్లాస్క్‌లో. ఆ డే అంతా నాకు సరిపోతాయన్నమాట. ఈరోజు నేను దోసల కోసము ఉల్లిపాయ చట్నీ చేస్తున్నానండి. ఇది చాలా చాలా ఈజీ. ఇంతకు ముందు కూడా ఒకసారి మీకు చూపించినట్టున్నాను. ఉల్లిపాయ చట్నీ చేయడం చాలా ఈజీ అండ్ దోసల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక కడాయిలో కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఆ తర్వాత కొంచెం చింతపండు వేసుకొని బాగా వేగిన తర్వాత మిక్సీ చేసేసుకోవడమే. చాలా ఈజీ అన్నమాట. నెక్స్ట్ నేను రాజ్మా కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆయిల్లో కొద్దిగా మసాలా దినుసులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. సో నార్మల్ కర్రీ లాగానే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత దీంట్లో మనము టొమాటో ప్యూరీ యూస్ చేస్తాం అన్నమాట. ఆ తర్వాత కారం, ఉప్పు, కొంచెం రాజ్మా మసాలా వేసుకుంటే బాగుంటుంది. స్టోర్ బాట్ రాజ్మా మసాలా తెచ్చుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో అది వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ మనం పడేయకూడదు, అలాగే దాంతో పాటు వేసేయాలి. ఆ కలర్ కొంచెం వియర్డ్ గానే ఉంటది.
అది ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతాయి మనం వాటర్ డ్రైన్ చేసేస్తే. సో, అలాగే దాంట్లో వేసుకొని ఉడికించుకోవాలి కొద్దిసేపు. ఇక్కడ రాజ్మా కర్రీ కోసం నేను సైడ్‌లో కొంచెం జీరా రైస్ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ చాలా బావుంటుందనమాట. అండ్ కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మనం క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా మీకు బయట అది. లేదంటే ఇంట్లో మీరు కొంచెం మీగడ ఉంటే అదైనా కూడా వేసుకోవచ్చు. అండ్ అంతే. లాస్ట్ టైమ్ మీకు కొన్ని పండిన నిమ్మకాయలు చూపించాను కదా! సో, వాటితో నిమ్మకాయ ఊరబెట్టడానికి రెడీ చేస్తున్నాము. సో, నార్మల్‌గా పండిన నిమ్మకాయలన్నీ కూడా ఇలా 4 పీసెస్ కట్ చేస్తుంది మమ్మీ. అండ్ కొన్ని నిమ్మకాయలు పక్కన తీసి పెట్టుకోవాలి. సో, బాగా పండిన నిమ్మకాయలు కొన్ని పక్కన తీసి పెట్టాము. వాటిలోంచి రసం కూడా మనం దాంట్లో వేసుకోవాలన్నమాట. సో, ఇలా 4 పీసెస్ కట్ చేసుకొని దాంట్లో ఉన్న ఇత్తులన్నీ కూడా తీసేయాలన్నమాట. సో, చూసారు కదా! ఇక్కడ పక్కన ఒక 6 టు అంటే ఆల్మోస్ట్ ఒక 10 నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాము. ఇలా కట్ చేసిన పీసెస్‌లోని ఇవన్నీ కూడా పిండేసుకోవాలన్నమాట. సో, ఊరడానికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట ఈ వాటర్ అనేవి. నా సజెషన్ ఏంటంటే మీరు నిమ్మకాయలు ఇంకొన్ని ఎక్కువ కూడా పిండుకుంటే బావుంటుంది. ఎక్కువ మంచిగా ఊరుతుందన్నమాట నిమ్మకాయ ఈ పచ్చడనేది. సో, నాకు కొంచెం తక్కువ అనిపించాయి. మేము ఆల్మోస్ట్ 2 కేజీస్ నిమ్మకాయలు తీసుకున్నాము. కొన్ని ఇలా కట్ చేసుకున్నాము అండ్ కొన్ని స్క్వీజ్ చేసుకున్నాం కదా! సో, ఈ క్వాంటిటీకి మేము 125 గ్రామ్స్ అనేది సాల్ట్ తీసుకున్నాము. అండ్ ఒక 2 to 3 spoons పసుపు కూడా యాడ్ చేసుకొని, ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాంట్లో వేసి పెట్టాము. నాకు కొంచెం చెప్పాను కదా! ఇలా కొంచెం తక్కువగానే అనిపించింది. ఎక్కువ నిమ్మకాయలు స్క్వీజ్ చేసుకుంటే బావుంటుంది. ఇలా స్క్వీజ్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల్ని పడేయకుండా ఒక బాక్స్‌లో నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఏదో ఒక విధంగా క్లీనింగ్ అప్పుడు యూజ్ అవుతుంది. ఈరోజు నేను చేస్తున్న ఫైనల్ టాస్క్ వచ్చేసరికి బాటిల్స్ క్లీన్ చేయడము. నేను వీక్లీ ఖచ్చితంగా పిల్లల బాటిల్స్‌ని క్లీన్ చేస్తాను. ఇలా స్టెరిలైజ్ కూడా చేస్తాను. 2 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా స్టెరిలైజ్ చేస్తేనే మంచిది. ప్రతి బాటిల్‌ని స్టెరిలైజ్ చేయలేమండి. మీరు డిస్క్రిప్షన్‌లో చెక్ చేసుకోవాలి. ఇది స్టెరిలైజ్ చేయొచ్చా లేదా అని చెప్పేసరికి. సో, ఇలా చేసుకుంటే వాళ్ళకి ఫ్రీక్వెంట్‌గా సిక్ అవ్వకుండా ఉంటారు. ఈ మాత్రం జాగ్రత్తలు మనం వర్షాకాలంలో అండ్ చలికాలంలో ఖచ్చితంగా తీసుకోవాలి పిల్లలకి. సో, ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching till end. Bye.